మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము మీరు చింతించుట మానివేయుడు, you stop worry, మీరు అసలు చింతించొద్దు అని ప్రభు చెప్తున్నారండి. ఈరోజు మన వాక్య భాగం ఏంటి అంటే మత్తయి సువార్త 6 అధ్యాయంలో 25 నుంచి 34 వరకు మీరు మెల్లగా చదువుకోవాలి. అక్కడ యేసు ప్రభు మనకేం చెప్తున్నారంటే, మీరు ఏమి తినేదమా, ఏమి త్రాగేదమా, ఏమి ధరించెదమా అని మీ జీవితాన్ని గురించి చింతించకండి. ఈ మాట 2 మార్లు చెప్తారండి చిన్న ప్యాసేజ్లో. 6:25, 6:31లో కూడా చెప్తారనమాట. ఏం తినాలి, ఏం ధరించాలి, ఏం త్రాగాలి అని మీ జీవితాన్ని గురించి మీరు చింతించకండి. ఎందుకు అనంటే మీ జీవితం ఆహారం కంటే ముఖ్యమైనది. ఈ ఏం తినాలి ఏం తినాలి కంటే మీ జీవితం చాలా ముఖ్యమైనది. ఆ జీవితాన్ని మీరు దేవుని మహిమ కోసం వాడండి. లోకానికి ఆశీర్వాదకరంగా, లోక కళ్యాణం కొరకు వాడండి. మీ జీవితం దేవునికి ఒక ఉద్దేశం కలిగి ఉన్నారనమాట. మిమ్మల్ని సృజించడంలో దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశంలోనికి, ఆ చిత్తంలోనికి మనం రావాలి. అప్పుడు మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతామన్నమాట.
ఇప్పుడు మనం మదర్ తెరీసా తల్లి చూస్తే అనేకులకు దేవుని ప్రేమను అందించాలి. గాంధీ గారిని చూస్తే భారతదేశానికి స్వతంత్రం తీసుకొని రావాలి. ఆ విధంగా వాళ్ళు మరి దేవుని యొక్క చిత్తంలోనికి వచ్చి అనేకులకు ఆశీర్వాదకరంగా మారారు. యోసేపు ఆది కాండంలో ఆయన మరి ఐగుప్తులో గవర్నర్ అయి అందరి ఆకలి తీర్చాలి. అలాగే జరిగిందండి. దేవుని యొక్క చిత్తం ఏదైతే ఉందో అది ఎప్పుడు మనకి బయలుపరుస్తారంటే మనం ఆయనతో కనెక్ట్ అయినప్పుడు. యోసేపు దేవునితో కనెక్ట్ అయ్యాడు. కలల్లో దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు మనతో కలల్లో, దర్శనాల్లో మాట్లాడతారండి. That is Holy Spirit, God's language. He speaks to us in visions and dreams. మీరు బైబిల్ చదువుకొని పడుకోవడము, ప్రార్థించి పడుకోవడం అలవాటు చేసుకోనండి. అప్పుడు దేవుడు కలల్లో మీతో మాట్లాడుతూ ఉంటారనమాట. దర్శనాల ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అది చాలా ముఖ్యమైనది. యోసేపుతో మాట్లాడతారు ఏంటంటే, నిన్ను ఉన్నత స్థానంలో నేను ఉంచబోతున్నానని. అది 30 సంవత్సరాలకి జరుగుతుంది. 17 సంవత్సరాలు అప్పుడు మాట్లాడితే 30 సంవత్సరాలకి అది జరుగుతుంది అన్నమాట. యోసేపు జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా మారింది. కేవలం ఐగుప్తులో ఉన్న వాళ్ళకే కాదు, అందరికీ ఆశీర్వాదకరంగా అన్నమాట. అలా మనం కూడా ఉండాలని దేవుని చిత్తం అండి. కనుక ఎప్పుడు మన శరీరానికి ఏం తినాలి, ఏం ధరించాలి, ఏం త్రాగాలి, ఇవి మీరు చింతించొద్దు. మీ జీవితము వీటన్నిటికంటే విలువైనది అని చెప్తున్నారనమాట. ఇంకా వస్త్రాలు ఏం ధరించాలి, ఈ వస్త్రాలు కాదండి ముఖ్యమైనది, మీ దేహం. ఈ దేహము దేవుని మహిమ కొరకు వాడబడితే ఎంత బాగుంటుందండి. మన దేవుని ఆలయంగా మారి యేసుప్రభు చెప్తారు యోహాన్ 14:15లో, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు పాటిస్తారు, అప్పుడు నేను మీకోసం పరలోకంలో తండ్రిని ప్రార్థిస్తాను, ఆయన మీతో ఎల్లప్పుడూ ఉండడానికి మరొక ఆదరణకర్తనిస్తారు. ఆయన సత్యస్వరూపైన ఆత్మ, ఆయన మీలో నివసిస్తాడు. ఆ తర్వాత ఇంకా ఏమంటారంటే, నన్ను ప్రేమించేవాడు నా తండ్రిచే ప్రేమించబడతాడు, అప్పుడు మేము వచ్చి వానితో నివసింతాం. మేమంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మన హృదయంలో నివసిస్తారండి. అప్పుడు మన హృదయం, మన దేహము దేవుని ఆలయంగా మారుతుంది. ఆ దేహం దేవుని ఆలయంగా మారిన దేహం ముఖ్యమైంది, కానీ దేహానికి ఏం ధరించుకున్నామని కాదు. ఒంటి నిండా రోగాలుండి ఏం బట్టలు వేసుకుంటే ఏం లాభం అండి, ఏం వేసుకుంటే ఏం లాభం చెప్పండి. వీటిలో ఏముందండి? మనిషికి అనారోగ్యం వచ్చినప్పుడు ఇవేమన్నా మనకి స్వస్థతనిస్తాయా చెప్పండి?
ఇవి ముఖ్యమా మనిషికి? కాదు. నీ దేహము ఎంత పరిశుద్ధంగా దేవునికి నువ్వు అర్పించావు సేవ కొరకు అనమాట. 1 తెస్సలోనిక 4:3 పౌలు రాస్తాడండి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, భోగవాంఛలకి జారత్వానికి దూరంగా ఉండాలి. ఇదే దేవుని చిత్తం మీ విషయంలో. మీతోనే మాట్లాడుతున్నారు. జారత్వానికి, భోగవాంఛలకి, అపవిత్రమైన చూడడానికి మీరు దూరంగా ఉండాలి. మీ దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఒక గౌరవం రావాలి మీ దేహానికి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అపవిత్రతలో జీవించుమని దేవుడు మిమ్మల్ని పిలవలేదు, కానీ పవిత్రతలో జీవించమని పిలిచాడు. 1 తెస్సలోనిక 4 అధ్యాయంలో 7వ వచనం అన్నమాట. 7వ వచనం. 1 తెస్సలోనిక 4 అధ్యాయంలో 3వ వచనం చెప్పాను, 4 చెప్పాను, 7 చెప్పాను. మీరు రాసుకునండి. ఈ రోజుకి మీకు ఇది చాలన్నమాట. మీ దేహాన్ని పరిశుద్ధంగా దేవుని కొరకు అర్పించండి. అంతేకాని షాపింగ్లు చేసి దినము రాత్రి సైతాను పిచ్చి షాపింగ్ స్పిరిట్ వస్తే ప్రొద్దున లేస్తే అదే పనిలాగా షాపుల చుట్టూ తిరగడం కాదు. వాటిని బట్టి విలువ కాదండి, మీ దేహంలో ఒక్కొక్క కణాన్ని బట్టి విలువ అన్నమాట. దేవుడు తల్లి గర్భంలో ఎంత మరి అద్భుతంగా సృష్టిని చేశారు. ఒక మనిషిని చేసినప్పుడు కళ్ళు, కను రెప్పలు, కను బొమ్మలు, చెవులు, ఆ తర్వాత నోరు ఏ ఏ స్థానంలో అది ఉండాలి, వెంట్రుకలు, ఎంత చక్కగా మనల్ని సృష్టి చేశాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. ఒక్కొక్క నర్వ్ మనకి, ఒక్కొక్క ఎన్ని బోన్స్ మన శరీరంలో, 206 ఎముకలు, తర్వాత ఒక్కొక్క నరము, ఒక్కొక్క ప్రతీది ఎంత అందంగా ఎంత అద్భుతంగా మనల్ని చేశారు కదా దేవుడు. ఈ దేహం ముఖ్యమైనది, కానీ దేహానికి ఏం వేసుకున్నాం కాదు. మీరు పరిశుద్ధంగా వస్త్రధారణ చేసుకున్నారా లేదా? దేవుని యొక్క పరిశుద్ధత వస్త్రధారణలో కూడా ఉండాలి. 1 తిమోతి 2:9 తిమోతికి లేఖ రాస్తూ, ఆయన బిషప్ అన్నమాట. ఎఫెసు చుట్టూ ఉన్న సంఘాలకి పౌలు అతన్ని బిషప్గా అపాయింట్ చేసి అప్పుడు లేఖ రాస్తున్నాడు అనమాట. 64లో, క్రీస్తు శకం 64లో లేఖ రాస్తున్నాడు. ఆరాధనకి స్త్రీలు వచ్చినప్పుడు వాళ్ళు మర్యాదగా గౌరవప్రదంగా వస్త్రధారణ చేసుకోవాలి. ఈ జడలు ఇలా, అలంకరణలు ఇలా ఇలా వేసుకొని వచ్చి ఒక శోధనలాగా దేవాలయంలోనికి రావద్దు అని చెప్తున్నాడు. మీ యొక్క అందము పరిశుద్ధమైన అందం, ఆంతరంగికమైన అందం, ఇతరులకి మేలు చేయుట, సత్కార్యములనే ఆ అలంకరణలు మీరు చేసుకోనండి. మీ ఆభరణాలు ఏంటంటే ఇతరులకి మేలు చేయుట, అది మీ ఆభరణంగా ఉండాలి అని చెప్తాడు. దేవుడు మహిమపరచబడాలండి. పౌలు చెప్తాడు 1 ఫిలిప్పీ 1వ అధ్యాయము 20-21 అధ్యాయాలండి. నేను ఎక్కువగా చెప్పుకునే మాటలు, అందుకే మళ్ళా మళ్ళా చెప్తానన్నమాట. Whether I live or die, Christ will be exalted in my body. This is also my principle అండి. నేను జీవించినా మరణించినా కూడా క్రీస్తు నాయందు ఈ శరీరమందు మహిమపరచబడాలి. మీరేం తిన్నా త్రాగినా కూడా మీరు దేవుని మహిమ కోసం చేయండి, దయ్యం మహిమ కోసం మీరు చేయొద్దు అని చెప్తాడు పౌలు 1 కొరింథీ 10:31లో. ఇదేమో Christ will be exalted, for to me to live is Christ, to die is gain. నా వరకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. క్రీస్తు కొరకే బ్రతికాడండి, అలాగే చావు కూడా క్రీస్తు కొరకే ఆయన మరణించాడు. ఒక్క జీవితం ఈ దేహము అలా పౌలు దేహంలాగా దేవుని మహిమ కొరకు, అపోస్తుల దేహాలు, మరియ తల్లి పరిశుద్ధ మాత అంటాము, అలా పరిశుద్ధంగా మనం కూడా జీవించాలి. ఈ దేహం ముఖ్యమైంది, కానీ దేహానికి ఏం ధరించామని కాదు, ఏం ధరించామని కాదు, కానీ ఎలా ధరించారు. మీ దేహాన్ని కప్పుకోవాలి. దేవాలయానికి వచ్చినప్పుడే కాదు, ఎక్కడ చూసినా మీ వస్త్రధారణ కూడా, మీ చూపులు, మీ మాటలు దేవుణ్ణి మహిమపరిచేవిలాగా ఉండాలన్నమాట. అది క్రైస్తవులకి అన్యులకి తేడా. దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నారు ఆయన మహిమ కొరకు అన్నమాట. అందువల్ల ప్రభు చెప్తున్నారు, మీ వస్త్రముల కంటే మీ దేహం ముఖ్యమైనది, వస్త్రాలు కాదు. కనుక వస్త్రాలు చూడకండి, ఇవేం చూడకండి, ఇవేం చూడకండి, ఇందులో ఏమీ లేదు, డెడ్ ఇవన్నీ కూడా. అందుకే ఏమంటున్నారంటే, ఈ తిండి తిండి తిండి, ఏం తిండి ఊరికే, ఆకాశ పక్షుల్ని చూడండి, అవి మన విత్తనాలు వేసుకుంటున్నాయా, ధాన్యాన్ని గిడ్డంగుల్లో దాస్తున్నాయా? కానీ మీ పరలోక తండ్రి వాణిని పోషిస్తున్నాడు. ప్రతి ప్రాణికి భోజనాన్ని ఇచ్చే దేవుడు అంటండి. ఎంత మంచి దేవుడు అంటే, పరలోక తండ్రి కిందికి చూసినప్పుడు ఈ కప్ప ఎక్కడుంది, ఈ పావురం ఎక్కడుంది, కోడి ఎక్కడుందని ప్రతి ప్రాణికి మనలాంటి వాళ్ళ చేతుల ద్వారా ఆహారాన్ని ఇస్తాడంట. 136వ కీర్తనలో ఉంటుందండి, 25వ వచనం. నిజంగా నేను మొదటిసారి చదివినప్పుడు ఎంత గొప్ప దేవుడు, ప్రతి ప్రాణికి ఆయన భోజనాన్ని ఇస్తాడంట ప్రతిరోజు. కొంతమంది ఆకలితో చనిపోతున్నారంటే వాళ్ళ ఆహారాన్ని ఇంకో కొంతమంది వ్యర్థం చేస్తున్నారనమాట. ఇంత పెట్టుకొని కొంచెం పెళ్ళిళ్ళప్పుడు కానీ వేస్ట్ చేస్తారు, హోటల్స్లో వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడు వేస్ట్ చేయకూడదు అనమాట మనం.
అదే చెప్తున్నారు, ఆకాశ పక్షుల్ని చూసి నేర్చుకోనండి, లిల్లీ పూలను చూసి నేర్చుకోండి అంటున్నారు. లిల్లీ పూలు ఎట్లా ఉంటాయండి? తెల్లగా ఉంటాయి కదా. పరమగీతాల్లో అక్కడ ప్రేయసి యేసు ప్రభుతో ప్రియురాలు మరి ప్రియునితో చెప్తుందనమాట, నేను షారోనున పూచిన గులాబీ, కొండ కోనలో వికసించిన లిల్లీ పుష్పం. నిజంగా లిల్లీ పుష్పాన్ని తీసుకొని వచ్చి మీకు చెప్పాలి అని నేను అనుకున్నాను అనమాట. లిల్లీ పుష్పాన్ని చూడండి, ఆ లిల్లీ పుష్పాలకి దేవుడిచ్చిన సౌందర్యము సొలొమోన్ రాజుకి లేదంట. సొలొమోన్ రాజు విలువైన వస్త్రాలు వేసుకున్నాడు, ఆభరణాలు ధరించాడు, కానీ ఆయన హృదయం నిండా పాపమేనండి. ఈ లోకమే ఉంది. స్త్రీలు వాళ్ళు అన్య స్త్రీలను చేసుకొని వాళ్ళకి వాళ్ళ దేవాలను తెచ్చుకుంటే వాళ్ళకి దేవాలయాలు కట్టి వాళ్ళతో కలిసి మరి వాళ్ళని ఆరాధించి తన పిల్లలకి శాపాన్ని తీసుకొస్తాడు. తన హృదయం నిండా 1000 మంది స్త్రీలు, దేవునికి ఇంకెక్కడ స్థానం ఉందండి? కానీ లిల్లీ పుష్పాలు ఎందుకన్నారు? లిల్లీ పుష్పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పువ్వు ఎక్కడి నుంచి పూస్తుంది? చెట్టులో నుంచి అది పైకి వచ్చేసి పూస్తుంది అనమాట. అంటే లోపల ఎలా ఉందంటే లిల్లీ పుష్పం అంటే తెల్లగా, తెల్లని హృదయాన్ని కలిగి ఉన్నాయన్నమాట. మంచి సువాసన, అందరికీ కూడా సువాసన. కానీ సొలొమోన్ రాజు దేవునికి సువాసనగా లేడండి. అందుకే దేవాలయంలో లిల్లీ పుష్పాలు పెడతాం కదా, గులాబీలు పెడతాం కదా, అంటే మనం అలా ఉండాలన్నమాట. షారోనున పూచిన గులాబీ, కొండ కోనలో వికసించిన లిల్లీ పుష్పం ఎంత మౌనంగా సువాసనలు వెదజల్లుతుందో, మనం కూడా పరిశుద్ధత, ప్రేమ, కరుణ అనే సువాసనని వెదజల్లాలి మౌనంగా అన్నమాట. అందుకే పరమగీతాలు 2:1లో ఆమె అంటుంది, ప్రియురాలు ప్రియునితో, యేసు ప్రభుతో నేను అలా అనుకోండి మీరు కూడా, నేను షారోనున పూచిన గులాబీ, కొండ కోనలో వికసించిన లిల్లీ పుష్పం. అప్పుడు ఏమంటాడంటే ప్రియుడు ఆ ప్రియురాలతో, ముండ్ల తుప్పలలో లిల్లీ పుష్పం ఎట్లో యువతులందరిలో నా ప్రియురాలట్లు. మరియ తల్లిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట అండి. యువతులందరిలో వాళ్ళు ఎట్లా ఉన్నారంటే ముళ్ళ తుప్పల్లాంటి మాటలు అన్నమాట. కానీ వీళ్ళందరి మధ్యలో నా ప్రియురాలు లిల్లీ పుష్పం లాంటిది. అందుకే యువతులందరిలో నీవు స్త్రీలందరిలో ధన్యురాలన్నమాట. లిల్లీ పుష్పం లాంటి సువాసనలు వెదజల్లే మాటలు మన నుంచి రావాలన్నమాట. అవి లోపల నుంచి బయటికి ఆ సువాసనని ఇస్తున్నాయి. పువ్వు లోపల, చెట్టు లోపల నుంచి పువ్వు వచ్చేస్తుంది అనమాట. ఆ సువాసనతో ఆ ప్రాంతం అంతా నిండిపోతుంది. కానీ సొలొమోన్ రాజు లోపల సువాసన లేదు, బయటికే వస్త్రాలు వేసుకున్నాడు. దేవుడు హెచ్చరిస్తారు, నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు, నీ కుటుంబానికి మచ్చని తీసుకొని వస్తున్నావు. దేవుడు ఆయనను హెచ్చరిస్తారండి. కానీ ఆయన మారడనమాట. హెచ్చరించినా కూడా మారకుండా కుటుంబానికి ఆయన శాపం తీసుకొని వస్తాడు. సిరా గ్రంథం 47:17 నుంచి ఉంటుందన్నమాట.
అయితే ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారో చూడండి. సొలొమోను రాజు లిల్లీ పుష్పం అని చెప్పారు కదా. ఇంకా తర్వాత ఇవన్నీ అన్యులు కాంక్షిస్తారు. యేసు ప్రభుకి చెందిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఉన్నారు లోకంలో, వాళ్ళంతా ఏమి ఆశపడతారంటే ఏం తినాలి, ఏ హోటల్కి వెళ్ళాలి, ఏం త్రాగాలి, ఏ సీసాలు తాగాలి, ఏం ధరించాలి, ఏ షాపింగ్ చేయాలి, ఇవి దేవుని ఆత్మ లేని అన్యులు కాంక్షిస్తారు. మీరేం చేయాలి? యేసు ప్రభుకి చెందిన వాళ్ళు మీరు మొదట దేవుని రాజ్యంను ఆయన నీతిని వెతకండి. అంటే ఏంటండి దేవుని రాజ్యం అంటే? రోమా 14:17లో పౌలు ఏమంటాడంటే, దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు. తినుట త్రాగుట అది సైతాన్ రాజ్యం అన్నమాట. పరలోకంలో తినుట త్రాగుట ఉండదన్నమాట. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధ ఆత్మ మనలో నివసిస్తూ ఆయన మనల్ని నీతి మార్గంలో, యేసు ప్రభు చెప్పిన మార్గంలో, నీతి మార్గంలో నడిపిస్తాడు. అప్పుడు మనకి నీతి మార్గంలో నడిచే వాళ్ళకి ఏముంటుందంటే శాంతి ఉంటుందండి హృదయంలో. తర్వాత సంతోషం ఉంటుందన్నమాట. శాంతి, సంతోషం. God's kingdom is not eating and drinking, that is satanic kingdom. God's kingdom is Holy Spirit who gives us righteousness, peace, joy. పరిశుద్ధాత్మ యొసగు నీతి, శాంతి, సంతోషం. నీతి ఉన్న వాళ్ళలో, నీతి అంటే దేవుడే నీతిమంతుడు అనమాట. ఆయన వాక్యం ప్రకారం జీవించే వాళ్ళకి శాంతి ఉంటుంది. శాంతి నుంచి మనకి సంతోషం వస్తుందండి. ఇలా సంతోషం పొంగి పొంగి ప్రవహిస్తుంది అనమాట. అదే చెప్తున్నారు, మీరు మొదట దేవుని రాజ్యం ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇవ్వబడతాయి. దేవుని రాజ్యం, దేవుని కొరకు పనిచేస్తూ, దేవుడు చెప్పినట్లుగా నీతిగా జీవిస్తూ, ప్రేమ కలిగి జీవిస్తుంటే మీకు ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి అన్నీ ఆయన ఇస్తారండి. మనం దేవుని వెనకాల పరిగెత్తుతుంటే ఈ లోక ఆశీర్వాదాలు మన వెనకాల వస్తాయన్నమాట. మీరు ఈ లోక ఆశీర్వాదాలు వెనకాల పరిగెత్తితే దేవుని వెనకాల పెట్టి మీకు అవి ఏవి దొరకవు. అందుకే నేను చెప్తాను, మీకు ఏది కావాలన్నా, నాకు జాబ్ రావాలి, వీసా కావాలి, పిల్లలు పుట్టాలి, పెళ్ళి కావాలి, మీరు ముందు మత్తయి సువార్త చదవండి. కనీసం 5, 6, 7 అధ్యాయాలు చదివి పాటించండి. కొండ మీద ప్రసంగం దీన్ని మీరు పాటించండి. అందులో మత్తయి 5లో 8 అష్టభాగ్యాలు ఉంటాయి. ఇలా జీవించండి అని ప్రభు చెప్తున్నారనమాట. మనం అలా జీవించాలి. దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందుదురు. మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల దయ చూపిస్తే ఆయన మీ పట్ల దయ చూపిస్తారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. నీ హృదయం పసిపిల్లలాగా పరిశుద్ధంగా ఉంటే నువ్వు పరలోకానికి వెళ్తావు, అక్కడ నువ్వు దేవుణ్ణి చూస్తావు. కానీ ఇక్కడే మనం దేవుణ్ణి చూడాలన్నమాట. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువుని చూడాలి. అదే పౌలు చెప్తాడు, నా ప్రార్థన ఏంటంటే మీ విషయంలో బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యొక్క మహిమను మీరు చూడాలి.
ఎఫెసీ 1:18 అనమాట. ఇంకా రేపటి విచారాలు రేపటికి ఉన్నాయి, రేపు ఎలా అని విచారించకండి. నిన్న జరిగిపోయిన దాని గురించి కూడా మీరు విచారించొద్దు. ఎందుకంటే యెషయా 43:18లో పాత సంగతులు మర్చిపోండి. నేను ఈ తప్పెందుకు చేశాను, తప్పెందుకు చేశాను, అయిపోయింది. ఇంకా నిన్నటిది ప్రభా నన్ను క్షమించండి అని అడగండి. రేపటి గురించి ఏమవుతుంది, ఏమవుతుంది, మా పిల్లలకి ఏమవుతుంది, రేపటిది రేపు దేవుడు మంచే పెడతారు మనకి. ఈరోజు మీరు దేవుడు చెప్పినట్లుగా జీవించండి, అది చెప్తున్నారనమాట. దేని గురించి కూడా మీరు చింతించొద్దు. ఇంకా మరి చింతించకుండా ఏం చేయాలి? ఏం చేయాలంటే పేతురు చెప్తున్నాడండి, 1 పేతురు 5వ అధ్యాయంలో మరి 7వ వచనం అన్నమాట. ఏంటంటే ఆయన మన ఆయన యేసు మీ గురించి శ్రద్ధ వహిస్తాడు కనుక మీ చింతలన్నీ ఆయన మీద వేసేసేయండి. మీకేమేం చింత ఉంది? నా పిల్లలు పెళ్ళి ఎప్పుడు అవుతుంది, ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, నా పిల్లలు ఎప్పుడు బైబిల్ చదువుతారు, పరిశుద్ధాత్మను ఎప్పుడు పొందుతారు, నాకు కూడా నా పిల్లలు పరిశుద్ధాత్మను పొందాలి, బైబిల్ చదవాలి, పాటించాలి, ప్రకటించాలి, ఈ సేవని కొనసాగించాలి. అయితే ఊరికే చింతించొద్దు అనమాట. నేను ఒకటి జ్ఞాపకం వచ్చిందండి, ఇది ప్రిపేర్ అవుతా ఉంటే ఒక ఆయన ఊర్లో అనమాట బస్ ఎక్కాడు, తల మీద కూరగాయల గంప ఉందన్నమాట. బస్సులో కూర్చొని కూడా గంప అట్లనే పెట్టుకున్నాడంట. కండక్టర్ వస్తారు కదా టికెట్ ఇవ్వడానికి, ఏంటయ్యా ఇంకా తల మీద పెట్టుకొని మోస్తున్నావు, నువ్వు కూర్చున్నావుగా సీట్లో, నువ్వెందుకు మోస్తావు, గంప కింద పెట్టు అంటే అప్పుడు కింద పెట్టాడంట. బస్సు అందరి భారాలు మోస్తుంది కదా, మళ్ళీ నువ్వెందుకు మోసేది? మన యేసు ప్రభు దగ్గరకు వచ్చి అన్నీ ఆయనకి ఇచ్చేయాలన్నమాట. ఇలా రాసుకోనండి, ప్రభా ఇదిగో నా కొడుకు నీకు ఇచ్చేస్తున్నా, నా కూతురు నీకు ఇచ్చేస్తున్నా, ఆమె పెళ్ళి లేకపోతే పిల్లలు, నా అనారోగ్యం నీకు ఇచ్చేస్తున్నా, అన్నీ ఇచ్చేయండి. యేసు ప్రభు సిలువలో చేతులు చాచి భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా మీరు నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. అందరం ఆయన దగ్గరికి రావాలి. అందుకే చేతులు చాచి ఉన్నాడు. ప్రభా నా అనారోగ్యం తీసుకో, నీ ఆరోగ్యం నాకు ఇవ్వు, నా పాపను తీసుకో, నీ యొక్క నీతి నాకు ఇవ్వు, నీతి వస్త్రంతో నన్ను కప్పు ప్రభా, నా శాపం నువ్వు తీసుకో, అబ్రహాం యొక్క దీవెనలు నాకు దయచేయి, 1000 తరాల దాకా అబ్రహాంను దీవిస్తా అని చెప్పాడు దేవుడు. ఆ దీవెన నాకు ఇవ్వండి అని మనం అడగాలి. అయితే యెషయా గ్రంథంలో 30వ అధ్యాయం అండి, 15, 18 వచనాలు చూద్దాం, టైం అయిపోయింది. అక్కడ ఏంటంటే ప్రభు చెప్తున్నారు, మీరు నా యొద్దకు వచ్చి నెమ్మదిగా ఉంటే మీరు సురక్షితంగా ఉంటారు.
నా యొద్దకి వచ్చి నెమ్మదిగా ఉండుటలోనే మీకు బలం వచ్చేస్తుంది. అలా ఉండండి మీరు. కానీ మీరు నా యొద్దకి రావడానికి ఇష్టపడట్లే. మీరు గుర్రాల మీద పరిగెత్తుతా అనుకుంటున్నారు. గుర్రాలంటే మీ బలం అన్నమాట. అప్పుడు మీ వెనకాల వచ్చే పరిగెత్తేవి ఇంకా బలంగా పరిగెత్తుతాయంట. అంటే ఎవరు వస్తున్నారండి ఎర్ర సముద్రంలో? వాళ్ళ వెనకాల ఫరో రాజు సైన్యం, అంటే సైతాన్ సైన్యం కూడా అలాగే వస్తుంది మీరు పరిగెత్తితే. కనుక అదంతా విడిచిపెట్టి నా దగ్గరికి రండి. 37వ కీర్తన మీరు చదువుకోండి, 4, 5, 7 వచనాలు అనమాట. ఏంటంటే మీరు ప్రభువునందు ఆనందించండి, ప్రభు వాక్యం చదువుతూ ఆనందించండి. మీ భారములన్నీ ఆయన మీద వేయండి. ఆయన మీరు నమ్మారనుకోండి, మీరు ఎప్పుడు నమ్ముతారో ప్రభు చేస్తారని ఆయన చేస్తారనమాట. మీరు ప్రభుని ప్రక్కన పెట్టి మీరు చేయడానికి ప్రయత్నిస్తే మీరు ఎవరిని మార్చలేరండి. నా కొడుకు ఇలా మారాలి, ఎవ్వరూ మారరు, ఆయనే మారుస్తాడనమాట. ఆ తర్వాత మీరు నా ఎదుట మౌనంగా ఉండండి, అప్పుడు నేను పని చేస్తాను. మీరు పని చేస్తే నేను చెయ్యను. మీరు నా గుండెల మీద వచ్చి ఆనుకొని రెస్ట్ తీసుకోండి, నేను పని చేస్తాను. అందుకే 131వ కీర్తనలో కూడా దావీదు అంటాడు, పాలు త్రాగిన పసిబిడ్డ తల్లి గుండెల మీద నెమ్మదిగా విశ్రమించినట్లే నేను కూడా నా ప్రభు యొక్క గుండెల మీద ఆనుకుంటాను. యోహాను కడరా భోజన సమయంలో యేసు ప్రభు గుండెల మీద ఆనుకున్నాడు. మీరు ఊరికే విచారించకండి. ఇంకా నేను వృద్ధుడైతే ఎవరు చూస్తారు? ఈ మధ్య పిల్లలు చూడట్లేదు చాలా వరకు అన్నమాట. పెద్దవాళ్ళకి బాధ వస్తుంది. ప్రభు అది కూడా జ్ఞాపకం చేశారు యెషయా 46:4లో, మీరు వృద్ధులయ్యే వరకు నేను మిమ్మల్ని భరిస్తా, మిమ్మల్ని మోస్తాను, నేను మీకు తండ్రిగా ఉంటాను, ఏ లోటు రాకుండా చేస్తాను. 71వ కీర్తనలో కూడా ప్రార్థన చేస్తాడు వృద్ధుడు 18వ వచనంలో, నేను వృద్ధుడనైనప్పుడు, నా తల నరిసినప్పుడు నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు. ఆయన విడిచిపెట్టడండి. పిల్లలు విడిచిపెడతారేమో, భర్త విడిచిపెడతాడేమో, నమ్ముకున్న వాళ్ళు నట్టేట ముంచిన ఆయన మాత్రము మిమ్మల్ని విడిచిపెట్టడు. కనుక మీ భారాలు ఆయన మీద మోపండి. మీరు ఏ విషయంలో కూడా చింతించొద్దు. సైతాను మనకి ఇక్కడ తలలో ఒక పురుగులాగా చింత పెట్టి చింత పెట్టి మన బలమంతా పీల్చుకొని పీల్చుకొని జలగలాగా మనకు అనారోగ్యం ఇస్తాడనమాట. వాడి ప్లాన్లో వలలో మనం చిక్కొద్దు. నాకు దేవుడున్నారు, నా యేసు ప్రభు నా కొరకు సిలువలో మరణించారు, రక్తమే ఇచ్చారు, ఇవన్నీ చేయరా, నాకు చేస్తారు. మీరు నోటితో ఒప్పుకోండి, ప్రభు నా కోట, నా కొండ, నన్ను ఆపద నుంచి కాపాడేవాడు. 18వ కీర్తన అనమాట. నేను దాగు చోటు నా ప్రభు అని మీరు చెప్పుకోవాలి. నన్ను తన కంటి పాపలాగా చూస్తాడు, తన రెక్కల నీడలో నన్ను కాపాడుతాడు, ఆ లోకాంతం వరకు సర్వదా నాతో ఉంటాడు, నన్ను ఎత్తుకొని నడిపించే నా దేవుడు నాకున్నాడు, నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తారు, నా పిల్లల్ని తలగా ఉంచుతారు. అలా అని మీరు నోటితో ఒప్పుకొనండి. బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటూ ఒప్పుకొనండి, అప్పుడు ప్రభు చేస్తారు. ప్రభు మీద మీ యొక్క భారం మోపండి, ప్రభుని నమ్మండి. ఎప్పుడైతే మీరు నమ్ముతారో ఆయన మీ పని చేస్తాడు.
ఎంతగా ప్రేమించి ప్రాణం ఇచ్చిన ప్రభు అన్నీ బాగు చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే మనం గోల్డ్ స్మిత్కి కూడా ఇస్తాం కొన్నిసార్లు కదా, ఇవి క్లీన్ చేయండి, ఇది కొంచెం బాగు చేయండి అంటే ఆయన గోల్డ్ స్మిత్ చేతిలో పెట్టినప్పుడు ఆయన మంచిగా చేసిస్తాడు, అంత బాగా చేస్తాడు కదా. కుమ్మరి మంచి పాత్రను చేస్తాడు. మరి యేసు ప్రభు మంచి పాత్రలుగా మన పిల్లల్ని చేస్తారు. మీరు నమ్మాలి. కుమ్మరి చేతిలో మట్టిలాగా మీరు నా చేతిలో ఇమిడిపోండి. యిర్మీయా 18:1-5. నేను ఎప్పుడు అలా ప్రభా మంచి పాత్రలుగా మా పిల్లల్ని తయారు చేయండి. మిమ్మల్ని అందరినీ మంచి పాత్ర, దేవుడు వాడుకునే పాత్రలు, దయ్యం వాడుకోకూడదు. దయ్యం పనికి కొన్ని పాత్రలు వాడబడతాయి, కొంతమంది వాడబడతారు. కానీ మనము దేవుని చేతిలో వాడబడే పరిశుద్ధమైన పాత్రలుగా దేవుడు మనల్ని తీర్చిదిద్దుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు చింతించకండి అని యేసు ప్రభు ద్వారా మాట్లాడారు. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, మీ పరలోక తండ్రి వాటన్నిటిని గురించి ఆలోచిస్తాడు. మీకు ప్రతిరోజు కూడా కావాల్సిన ఆహారాన్ని ఇస్తున్నాడు, వస్త్రాలను ఇస్తున్నాడు. ఎడారిలో 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజల్ని మన్నాతో పోషించిన దేవుడు మన దేవుడు యావే ఈరేగా ఉన్నాడు. కనుక మీరు వాటిని గురించి కాకుండా మీరు మొదట దేవుని రాజ్యం, ఆయన నీతిని వెతకండి. నీతిగా జీవించాలి. ఇది నీతి గ్రంథం ప్రభా, దీన్ని చదువుకొని పాటించాలి నాయన. ఆ పరిశుద్ధ ఆత్మని మాకు దయచేయండి. వాక్యాన్ని చదువుకొని దాన్ని పాటించి ప్రకటించడానికి, నీతి మార్గంలో నడవడానికి మాకు పరిశుద్ధ ఆత్మ అభిషేకాన్ని దయచేయండి. మా చింతలన్నీ ఇప్పుడు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఆ బిడ్డల కుటుంబాల్లో ఏ బాధ ఉందో మీకు అర్పిస్తున్నాం ప్రభా. మా పిల్లల్ని మీ చేతికి ఇస్తున్నాను నాయన తండ్రి. మా అనారోగ్యం మీ చేతికి ఇస్తున్నాం ప్రభా. మా ఇంట్లో ప్రభా ఏ అప్పు బాధలు మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. మీరు స్వస్థత దయచేయండి. మా పిల్లల్ని మంచి పాత్రలుగా వాడుకోండి. ఆర్థిక సమృద్ధిని దయచేయండి. దేవదూతలు మా ఇంట్లో ఉందురుగాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ఆనందించండి. ఆయన మీ హృదయ కోరికలు తీరుస్తాడు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.